అమ్మకుట్టి బంగారు తల్లి, బుజ్జి తల్లి, నీకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చినారా నేను. దా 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 దా. పైకి వస్తావా? పెయిన్లు వచ్చినట్టున్నాయి మళ్ళీ, దీనికి పౌడర్ వేయాలి. వస్తుంది వస్తుంది వస్తుంది.
కార్లు ఉంటే దొబ్బేసింది.
చెప్పు మళ్ళీ చెప్పు.
ఇది తీసిన నాకు గిఫ్ట్ రాలేదు. మా అన్న వాళ్ళకి కార్డులో ఉన్న గిఫ్ట్స్ అన్ని తీసుకురమ్మంటే ఇది తీసుకొచ్చిర్రు.
అయ్యో
కార్లు ఉండే, పండుగ కార్లు ఉండే కాదు, పండుగ.
బాగుంది, ఓపెన్ చేయి మరి.
ఇదా?
ఓపెన్ చేయి.
పాపటి.
పండు పండు పండుగ ఏం గిఫ్ట్ ఇచ్చిండే?
ఏమి ఇచ్చిండు?
అందుకే ఎత్తుకొచ్చినాం.
పండు బాబా గిఫ్ట్ ఏమి ఇవ్వలేదంట, అందుకే ఎత్తుకొచ్చేసిర్రు పండు బాబా తరపు నుంచి.
పాప.
వావ్, చిన్ని కృష్ణుడు ఎంత బాగుందో, అదైతే క్యూట్ ఉంది, క్యూట్ ఉండు.
మరి ఎవరి కోసం తెచ్చుకోరు వాళ్ళు?
బాగుంది.
అది పక్కన పెట్టు బాబా.
నెక్స్ట్ నెక్స్ట్ గిఫ్ట్ ఏంటి?
ఇది ఇది మమ్మ ఇచ్చింది, మమ్మ.
ఏంటి?
అమ్మ మేకప్
మేకప్ కిట్ ఎవరి కోసం?
ఆ మేకప్ కిట్ నువ్వు వాడొద్దు, నువ్వు వాడొద్దు.
నీ కోసం కాదు అది.
బార్బీ నా.
ఆ, నువ్వు అస్సలు యూజ్ చేయొద్దు ఫేస్ కి.
అన్న వాళ్ళు ఇచ్చిన బార్బీ.
ఆ, అన్న వాళ్ళు ఏది? అన్న వాళ్ళు ఇచ్చిన బార్బీ ఆడ పక్కన పెట్టు. ఆ, అన్న వాళ్ళు ఏది?
పక్కన పెట్టు.
ఆ. ఇది పట్టుకో.
ఇది బార్బీది.
ఇది అన్న వాళ్ళు ఇచ్చిన బార్బీ.
మా అన్న వాళ్ళు ఇచ్చిన
ఇ- ఇ- అరే.
అయ్యో, అన్న వాళ్ళు ఇచ్చిన బార్బీ తలకాయ కట్టు. దానికి స్నానం చేపించింది, ఏమేమో చేపించింది, అందుకే అట్లా అయింది.
ఆ, వచ్చింది వచ్చింది.
మా బర్త్డే ముందే దీని బర్త్డే.
అవునా? ఓహో, ఆ రోజే కొనిపించిరా?
పక్కన పెట్టు. ఇది ఎవరు ఇచ్చారు బాబా?
అలా.
అదేంటి చూపి, పైన పైనకి పెట్టు. ఆ.
ఎ- ఎవరు ఇచ్చారు బాబా ఇది?
టింపా ఇచ్చిండ్రు.
టింపా.
టింపాయ్ అంటే ఎవరు?
ఇవన్నీ వస్తాయి.
టింపాయ్ అంటే ఎవరు చెప్పు ఫస్ట్ క్లారిటీ.
తమ్ముడు.
ఆ?
మా అమ్మ వాళ్ళ తమ్ముడు.
తమ్ముడు మరి టింపాయ్ కాదు, టింకు మామ.
ఆ, టింపా అలవాటు అయింది ఆమెకి.
టింకు మామ రెండు కలిపితే టింపాయ్. చిన్నప్పటి నుంచి టింపాయ్ చేసింది, టీపాయ్ అనలే నయం ఇంకా.
ఈ- దీంట్లో ఇవన్నీ వస్తాయి.
ఓ, దాంట్లో అన్నీ వస్తాయి. ఓపెన్ చేయి, అన్ప్యాకింగ్. ఇప్పుడు వీడియోనే అన్ప్యాకింగ్. వాళ్ళు ఏమేమి వచ్చినాయో చూపియాలి ఒకటొకటి.
ఏయ్,
ఇవి పక్కకు జరిపాయి, ఇవి పక్కన జరిపాయి.
ఇవి చూడు. ఏ, అమ్మ, గంధావళి చేసే.
ఏహే, ఇలా ఓపెన్ కరే. నీ అమ్మ, ఇంకమ్మ.
ఎందుకు ఇవన్నీ వచ్చినాయి?
దానికి అతుక్కున్నాయి, పడేయాలి ఇవి.
ఆ.
ఇవి పడేయాలి. ఆపేసి.
ఉమ్. వావ్.
ఇది కూడా నీకు కాదు, ఖాళీ కోంబే ఈమెకి.
ఆ, ఏంటవి మొత్తం?
Hair dryer.
ఆ.
Hair dryer.
ఏ, ఇది hair dryer.
Hair dryer, comb, mirror, lipstick, nail polish, Nail polish, perfume.
ఇది nail polish. ఇది పర్ఫ్యూమ్, ఏవో పర్ఫ్యూమ్.
ఏ, అట్లా కాదు పాప, పర్ఫ్యూమ్ ఇది తీయాలి పర్ఫ్యూమ్కి.
తెలివే లేదు పాపాకి.
సరే సరే తీస్తే
ఇదేంది మా?
ఏంటి అదేంటో?
అది ఏమో
సరే ఇంకా ఫాస్ట్.
లిప్స్టిక్.
లిప్స్టిక్,
ఈడ పెట్టేసి చూపించి చూపించి అటు సైడ్ పెట్టు.
ఇది
కోంబ్, హెయిర్ డ్రయర్.
కోంబ్ ఇప్పుడు ఇప్పుడు ఏడుస్తుంది, ఇప్పుడు ఏడుస్తుంది చూడు,
ముందు దూ చాలు,
ఏడుస్తుంది చూడు.
ఏడవది ఇప్పుడు వీడియో ముందు. Next
mirror mirror
hair dryers.
ఏ
Next
ఇది ఇది మిర్రర్.
ఇది కాంపాక్ట్, కాంపాక్ట్ చూసుకో చూసుకో.
ఏ కాంపాక్ట్ కాంపాక్ట్ మిర్రర్. ఏం బాగాలేదు, బ్లర్ బ్లర్ ఉంది.
అట్లాంటిది ఇచ్చిండు టింపాయి.
ఏ బొమ్మకి ఇచ్చిండా ఆడేమన్నా నిజం ఇచ్చిండా?
అంతేనా?
నీకు ఏమన్నా ఇవేందో కూడా అర్థం కావట్లేదు.
ఏంటో అవి.
ఏంది
ఇది అరే పక్కన
అరే కర్లర్, కర్లర్ జుట్టుకి, జుట్టుకి పెట్టుకోవాలి అది. అట్లా ఉంచుకోవాలి కొంచెం సేపటి వరకు, ఒక one two hours.
nail polish.
Nail polish. ఇంకా ఇవేంటి కవర్లు ఉన్నాయి,
ఇది? ఏమా
అది పక్కన పెట్టే ఏంటో.
ఇదేంది?
ఏమో ఇక పక్కన పెట్టే, ఇది కూడా పక్కన పెట్టే.
చెమ్మ చెక్క ఆడుతుందా?
చెమ్మ చెక్క, చెమ్మ చెక్క ఆడడానికి పెట్టి. ఇక నెక్స్ట్ గిఫ్ట్
ఓకే అది పక్కన పెట్టే. ఇంకా టింపా ఇచ్చిన గిఫ్ట్. ఆగాగు. ఏంటి?
గుంజుకోపోయేది కూడా వచ్చింది.
వీల్స్. బరువు అయితే వీల్స్. మళ్ళీ బ్యాగ్ లాగా కూడా వేసుకోవచ్చు కదా, బ్యాగ్ లాగా వేసుకోవచ్చు, గుంజుకోపోవచ్చు ట్రాలీ లాగా.
ఇది స్కూల్కి కూడా తీసుకోవచ్చు.
అవునా? దాంట్లో లంచ్ బాక్స్ పెట్టిస్తలే.
ఓకే.
పక్కన పెట్టింది. దీంట్లో పెట్టి
ఈ డాల్ నేను నిన్న మొత్తం దీన్ని పట్టుకొని పెట్టుకొని అనుకున్నా.
దాని పేరేం పెట్టినావు?
చుట్కీ.
మరి చుట్టుకి అని చెప్పాలి.
ఎవరు ఇచ్చారు ఇది?
మమ్మ third gift, third Gift.
Third gift.
Third gift
Okay, అది టింపా ఇది కదా.
ఇదేమో లాస్ట్ గిఫ్ట్. Last gift.
Next next
పక్కన ఇది తీసేద్దాం, ఎందుకంటే ఇది వస్తుంది. ఇదేంది అది సెట్ చేద్దామా రాకిది?
Writing table set చేసేద్దాం.
ఈడ పెట్టేద్దామా? అది సెట్ చేయడానికి రాదు రాకి.
ఇది రైటింగ్ టేబుల్. ఎట్లా ఇప్పుడు ఇది
ఏ బాబా ఆడపోయి సెట్ చేయించుకొని వద్దాం బాబా, అది సెట్ చేస్తా అన్నారు.
వాళ్ళు చేస్తా అన్నారా?
అవును చేస్తా అన్నారు.
మరెందుకు ఇదంతా?
ఆడపోయి సెట్ చేసుకొని వద్దాం. ఇది రైడింగ్ టేబుల్. నీకు ఆడ ఇది ఈడ ఏం పనికి రాదు ఇది. ఈడ నీ స్కూటర్ ఉందిగా, నువ్వు యావాల ముందు స్కూటర్ నడిపినా ఏమంటారు?
లాస్ట్ గిఫ్ట్ స్కూటర్ ఏది నడుపుకుంటూ రాపో. నా చిరుతల్లి ఎంత మంచి డ్రైవ్ చేస్తుంది తెలుసా. నా అగో ఇంకో గిఫ్ట్, లాస్ట్ ఫైనల్ గిఫ్ట్ వచ్చేసింది రో.
ఈడ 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 నడుపుతారు.
ఈడ నడపని.
నాకు
చార్జ్ పెడతాం కానీ
ఇది ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఎన్ని అవర్స్ వస్తుందిరా?
ఫోర్ అవర్స్ ఛార్జింగ్ పెడితే టూ అవర్స్ వస్తుంది.
లైట్స్ ఆన్ చేయి. నిన్న లైట్సే ఆన్ చేయలే.
లైట్స్ ఆన్ చేయ బాబా, ఆన్ చేయ బాబా.
లైట్సా?
లైట్స్ ఆన్ చేయి.
సాంగ్ ఏం
నాకు
సాంగ్ వద్దులే, ఓన్లీ. ఏంది అప్పుడే మరకలాంటివి చేసినావు?
ఏ ఆన్ అంటుంది.
అయ్యో కమాన్, మస్తు డ్రైవ్ చేస్తుంది. ఏ రివర్స్ ఫ్రంట్ స్ట్రైట్ స్ట్రైట్ పెట్టుకో.
ఏ చూసి ఆడి.
రివర్స్ వస్తుంది ఇప్పుడు నా చిరుతల్లి. ఓరు దేవుడు, అన్నీ తెలుసుకుందరు.
ఏ అట్లా
అట్లా గీకొద్దు
ఏమైంది వచ్చిందా?
అమ్మగుట్టు.
ఏ నువ్వు దీని మీద ఉండి ఆడి, అది ఏం చేయదు నీకు.
ఏమైంది? మబ్బు ముఖం వేసుకొని వచ్చినావు, ఎవరైనా కొట్టిరా?
ఒకటి ఆడి నడిపోయాడు, అది ఏం చేయదు.
పో పో పో, దా దా. నువ్వు నా బంగారు తల్లిరో వచ్చిందిరో.
ఆహా మళ్ళీ కొడుతుంది, ఏ కొడుతుంది అది.
ఏయ్ కూర్చో కూర్చో కూర్చో.
ఇట్లా ఇట్లా తిప్పుకో, ఇట్లా తిప్పుకో, ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పి ఆపేసేయాలి. తర్వాత ఆపేసేయాలి, తర్వాత ఆన్ చేసి మళ్ళీ ఇట్లా తిప్పుకోవాలి.
అంతే. ఇప్పుడు ఇక్కడ తిరగలేదు అనుకో, రివర్స్ రివర్స్ పెట్టు.
మళ్ళీ మళ్ళీ రివర్స్, మళ్ళీ రివర్స్, మళ్ళీ రివర్స్, ఇట్లా తిప్పాలి. ఇట్లా ఇట్లా తిప్పితే ఇట్లా వస్తుంది. ఆపే ఆపే.
ఏ కమాన్,
చేతితోని ఇది రాదు, ఆడ మంచి నడుపుతుంది. ఇంకా
గీకొద్దు గీకొద్దు.
ఇదేదో వింత వచ్చిందే అని చూస్తుంది ఇట్లా.
జ్వరం వచ్చిందంట,
జ ఏమైంది రామకుట్టి నీకు?
అంత అయింది.
ఏమైంది? ఏమైంది? లాడ్ చేయాలి ఇప్పుడు. అమ్మ దీన్ని లాడ్ చల్లకుండా.
లోపల పోదామా అని
ఏంది రా నువ్వు ఇట్ట చేస్తే ఎట్ట చెప్పురా నువ్వు? లాడ్ చేస్తున్నా, లాడ్ చేయాలంట, లాడ్ చేయాలంట, లాడ్ చేయాలంట, లాడ్ చేయాలంట.
అట్లా అట్లా రివర్స్ తిప్పు, రివర్స్ తిప్పు. మొత్తం
కాలు చూడు, కాలు చూడు, కాలు చూడు. ఓలో ఓలో ఓలో. సరే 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 బజ్జో బజ్జో బజ్జో.
మళ్ళీ మళ్ళీ
జ్వరం వచ్చిందా? ఏమైంది? అన్నం తినలే నువ్వు? అన్నం తినలేదా? పెరుగన్నం? అన్నం తినలే? పెడతాపా, అన్నం పెడతాపా, పోదామా? అన్నం పెడతాపా. పోవే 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 పోవే. దా అన్నం తిందాం దా.
ఇట్లా
లోపల.
అన్నం తినలే అది. దా దా దా.
ఆ బండి ఉంటే బాగుంది, రోడ్డు మీద కూడా నడుస్తుంది.
నా చిట్టి తల్లికి ఒకసారి గడిచిన తర్వాత బుద్ధి వచ్చింది. దా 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 దార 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 దార.